Hello all, నేను మీ Rachana Srungavarapu. Welcome to Federal Telangana. Vijay Deverakonda latest cinema Satyadev combination తో Kingdom సినిమా రిలీజ్ అయింది. అయితే ఈ సినిమా రిలీజ్ అవ్వక ముందు నుంచి కూడా విజయ్ దేవరకొండ ఈ సినిమాని telangana అస్తిత్వంగా, telangana నుంచి వచ్చేటువంటి ఒక గొప్ప స్టార్ సినిమాగా ఇది ఉండాలని, ఉండబోతుందని కొంత ప్రెడిక్షన్స్, దాని గురించి ఒకవైపు వాళ్ళు సపోర్ట్ చేయడం, ఇంకొక వైపు వాళ్ళు క్రిటిసైజ్ చేయడం అనేది సోషల్ మీడియాలో కనిపిస్తూ ఉంది. కొందరు పర్సనల్ హేటర్స్ కావచ్చు, వాళ్ళు దాన్ని ఆంధ్ర మీద ట్యాగ్ చేయొచ్చు, అది వేరే విషయం. ఓవరాల్ గా ఇంత హైప్ ని క్రియేట్ చేసినటువంటి విజయ్ దేవరకొండ నటించిన ఈ Kingdom సినిమా ఎలా ఉంది? తన డిజాస్ట్రస్ కెరియర్ నుంచి లైగర్ కావచ్చు, ఇంకో తర్వాత వచ్చినటువంటి సినిమాలు కావచ్చు, అన్ని కూడా పెద్ద అనుకున్న మార్క్, ఖుషి సినిమా కానీ ఏది కూడా సమంతతో చేసింది ఏది కూడా ఒక బ్లాక్ బస్టర్ రేంజ్ అందుకోలేదు. ఇప్పటికీ విజయ్ దేవరకొండ అంటే అర్జున్ రెడ్డి సినిమా తప్ప ఆ మార్క్ సినిమాలు అయితే ఇంతవరకు రాలేదు. గీతా గోవిందం అది స్లైట్ ఇదే తప్ప యాక్షన్ ఓరియంట్ లో రాలేదు. మరి ఈ సినిమా ఎలా ఉంది? ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయిందా లేదా? ఎక్కడ ఫెయిల్ అయింది? ఎక్కడ సక్సెస్ అయింది? ఈ విషయాల గురించి మనతో మాట్లాడడానికి మూవీ క్రిటిక్ అలాగే మూవీ స్క్రిప్ట్ కన్సల్టెంట్ సూర్యప్రకాష్ జోషిలా గారు ఉన్నారు. సూర్యప్రకాష్ జోషిలా గారు, మీరు చెప్పండి, first of all hit ఆ ఫ్లాపా పక్కన పెడితే విజయ్ దేవరకొండలో ఒక గొప్ప యాక్టర్ అయితే Kingdom సినిమాలో కనిపించారా లేదా, లేకపోతే ఒక రకమైనటువంటి మోనోటోనస్ రోల్స్ లోనే ఉన్నారా?
లేదండి. ఈ సినిమాలో అతను చాలా కొత్తగా యాక్ట్ చేశాడు. వాస్తవానికి అతను రెగ్యులర్ 'లైగర్' కన్నా కూడా నిజానికి పెళ్లి చూపుల నుంచి అతని ట్రాక్ చూస్తూనే ఉన్నాం. ఈ సినిమాలో కొత్తగా ప్రొజెక్ట్ చేశారు అతన్ని. యాక్షన్ హీరో అన్న యాంగిల్‌లో ఓ చాలా బాగా ప్రజెంట్ చేశారు అతన్ని. చాలా బాగా చేశాడు దేవరకొండ, విజయ్ దేవరకొండ. మీరన్నట్టుగా సక్సెస్ ఆ స్థాయి అందుకుందా లేదా అనేది పక్కన పెడితే గనక చాలా బాగా చేశాడు అతను. విజయ్ దేవరకొండ అయితే మటుకు నో ప్రాబ్లమ్ అతని వైపు నుంచి.
ఓకే, ఇంకొకటి చెప్పండి, స్టోరీ లైన్ కామన్ తీసుకున్నారా లేకపోతే, ఎందుకంటే ఇక్కడ మనకి సత్యదేవ్ కాంబినేషన్ ఉంది కాబట్టి వీళ్ళిద్దరి కాంబినేషన్ ఎలా వర్కౌట్ అయింది? ఎందుకంటే సత్యదేవ్ అనే అతను మోర్ ఆఫ్ వెర్స్టైల్ యాక్టర్, తను ఎక్కువ ఓవర్ హీరోయిజం కానీ ఓవర్ గ్లోరిఫికేషన్ కోసం కానీ ఎప్పుడూ నటించలేదు.
అవునండి.
అటువంటి సత్యదేవ్తో నటించడం ఎంతవరకు కలిసి వచ్చిందన్నారు? సినిమా అన్నది సూపర్ హిట్ లో చూస్తున్నారా, యావరేజ్ గా చూస్తున్నారా, డిజాస్టర్ గా చూస్తున్నారా?
నిజానికి ప్రస్తుతం అయితే గనక యావరేజ్ టాక్ రన్ అవుతుందండి బయట. సూపర్ హిట్ టాక్ అయితే లేదు. మరి మెల్లిగా హిట్ టాక్‌కెళ్తుందేమో, యావరేజ్ టాక్ అయితే రన్ అవుతుంది.
ఓకే.
నెక్స్ట్ అది పక్కన పెడితే గనక ఈ సత్యదేవ్ అనేవాడు మీరన్నట్టుగా మంచి వెర్సటైల్ యాక్టర్ అండి.
హ్మ్.
కాపోతే అతనికి ప్రత్యేకంగా అతని కోసం పనిగట్టుకుని అభిమానులెళ్ళే పరిస్థితి గత రెండేళ్లుగా అయితే లేదు.
హ్మ్.
అతను ఓటీటీ స్టారే. అంటే ఓటీటీలోనే అతని సినిమాలు బాగా ఆడాయి తప్పించి పనిగట్టుకుని అతని కోసం ఆ!
హ్మ్. కమర్షియల్ బోర్డ్‌కి పనికి రావట్లేదు. ఫ్రాంక్లీ స్పీకింగ్.
లేదండి. అతను మూవింగ్ స్టార్ కాదు.
కమర్షియల్ ఫార్మాట్‌కి పనికి రావట్లేదు. హ్మ్.
హ్మ్. మంచి నటుడు. నటుడికి, స్టార్‌కి తేడా ఉంటది కదా! అలాగే దేవరకొండ నటుడు స్టేజ్ నుంచి స్టార్ స్థాయికెళ్ళిన అతను.
హ్మ్.
మనం అవునన్నా కాదన్నా మంచి స్టార్ అతను.
హ్మ్. అంటే అసలు స్టార్ స్టార్టింగ్ తోనే స్టార్ట్ చేశాడు కదా విజయ్ దేవరకొండ.
వాళ్ళిద్దరు క
అర్జున్ రెడ్డి సినిమా అన్నది అతని స్టార్టింగ్ సినిమా పెళ్లి చూపులు పక్కన పెడితే నటుడిగా మొదలు పెట్టలేదు.
దేనితోటండి? ఆ! హ్మ్.
యూత్ ఎమోషన్స్ ఎక్కడ ట్రిగ్గర్ అవుతాయో స్టార్ అన్న ఫీలింగ్ తోనే మొదలు పెట్టాడు.
హ్మ్.
అది ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా.
అవునండి.
హ్మ్.
అవును. మెల్లిగా అతను స్టార్ అయ్యాడండి ఇవాళ. అంటే ఇద్దరు కాంబినేషన్ అంటంటే చెప్తున్నా.
హ్మ్.
ఇద్దరు సమానం కాదు. ఒకడు నటుడు, ఒకడు స్టారు.
ఓకే. మీరు ఆ వరస్ట్ హ్మ్.
మనం ఆ యాంగిల్ ఆ!
హ్మ్.
ఇద్దరూ ఇద్దరు కాంబినేషన్ సీన్‌లు కొన్ని సీన్‌లు అయితే ఇంటర్వల్ దగ్గరొచ్చే కొన్ని సీన్‌లు గాని, ఆహ్, సత్యదేవును ఇతను జైల్‌లో కలుస్తారు ఫస్ట్ టైమ్.
హ్మ్.
విజయ్ దేవరకొండను. ఆ సీన్‌లో గాని, సత్యదేవు మంచి ఎంత మంచి నటుడంటే అతన్ని చూసినప్పుడు తమ్ముడని గుర్తుపెట్టినప్పుడు ఎక్స్‌ట్రార్డినరీ చాలా అద్భుతంగా చేశాడతను. అంటే కళ్ళతోనే చేశాడు. డైరెక్టర్ కూడా పాతకాలంలాగా పెద్ద పెద్ద డైలాగులు చెప్పించడమో, లేకపోతే ఇంకోటో చేయలేదండి. ఇద్దరి మధ్యన మంచి ఒక ఎమోషన్ కళ్ళతోటి ఎమోషన్ చూపించేలా చేశాడు. ఇక విజయ్ దేవరకొండ అతనితో పోటీ అని మనం అనకూడదు. ఎందుకంటే అతను స్టారును, ఇతను నటుడు కాబట్టి.
సరే సూర్యప్రకాష్ గారు మీరు స్టారు, నటుడు అంటున్నారు గాబట్టి మామూలుగా ఇప్పుడు మనం చూస్తున్నటువంటి కమర్షియల్ సినిమాల్లో స్టార్ అంటే ఆఫ్‌కోర్స్ వాళ్ళ సక్సెస్ రేట్ అది పక్కన పెడితే, కొంచెం ఓవర్ గ్లోరిఫైడ్ హీరోయిజం ఉన్నటువంటి క్యారెక్టర్స్ ఎవరైతే పోర్ట్రే చేస్తారో వాళ్ళే స్టార్స్.
అవునండి. హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక యాంగిల్‌లో.
హ్మ్.
వాళ్ళకిచ్చే రెమ్యూనరేషన్ ఇవన్నీ పక్కన పెట్టండి.
హ్మ్.
నటుడంటే అవి కూడా లెక్కేస్తాము స్టార్ కాబట్టి అది పక్కన పెడితే.
హ్మ్. హ్మ్.
మరి అలా చూసుకున్నప్పుడు ఒక పక్కన ఎట్టి పరిస్థితుల్లో విజయ్ దేవరకొండ మెయిన్ లీడ్ గాబట్టి తనకి ఆ గ్లోరిఫికేషన్ ఖచ్చితంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
మరి సత్యదేవ్ కూడా హీరోగా చేసొచ్చినతనే. ఆఫ్‌కోర్స్ ఈ ఓవర్ గ్లోరిఫికేషన్ లేకపోయినా.
అవునండి.
మరి ఎక్కడైనా తేలిపోయిన ఫీలింగు విజయ్ దేవరకొండకి ఎక్కువ స్కోప్ ఉండి సత్యదేవ్‌కి లేదన్న ఫీలింగ్ ఎక్కడైనా కలిగిందా? లేకపోతే ఇద్దరు అది బ్యాలెన్స్ చేయగలిగారా? స్టార్ వర్సెస్ యాక్టర్ గదా!
ఇది నిజ ఫస్ట్ థింగ్ ఇద్దరు హీరోల సినిమా కాదు. <chuckles> మనం గుర్తుపెట్టుకోవాల్సింది మీరన్నట్టుగా విజయ్ దేవరకొండ హీరోగా సినిమా అనేది.
హ్మ్. హ్మ్.
కాపోతే నాకు ఈ సినిమా చూస్తున్నప్పుడు ఒక విచిత్రమైన విషయం ఏంటంటే సజ్జ సత్యదేవ్ మీద ఎమోషన్స్ ఎక్కువున్నాయి. డైరెక్టర్ ఎక్కువ సత్యదేవ్‌నే ప్రేమించాడేమో. <chuckles> ఎందుకంటే మేజర్‌గా ఉన్న ఎమోషన్స్ గాని, ఆహ్, కాన్‌ఫ్లిక్ట్ గాని, ఆహ్, అతను త్యాగం చేసే సీన్‌లు గాని మొత్తం సత్యదేవ్ మీద ఉన్నాయి హీరో కన్నా కూడా.
ఓకే. హ్మ్. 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 ఓకే. హ్మ్.
నాకు విచిత్రంగా అనిపించింది. నేను ఇందాక కూడా వేరే ఒకాయనతో అన్నా. ఏవండీ ఈ సినిమాలో సత్యదేవే హీరోలా అనిపించాడు నాకు విజయ్ దేవరకొండ కూడా. అలా రాసుకున్నాడు విజయ్ దేవరకొండ మామూలుగా విజువల్‌గా హీరోగా కనపడుతున్నాడు.
హ్మ్.
కానీ కథ ప్రకారం చూస్తుంటే సత్యదేవ్‌కే ఎక్కువ అతన్నే ఎక్కువ ప్రేమిస్తాం మనం.
హ్మ్.
ఎందుకంటే అతని మీద త్యాగం సీన్‌లున్నాయి. అతని మీద ఎమోషన్స్ ఉన్నాయి.
హ్మ్.
మొత్తం అన్నీ అతని మీదే ఉన్నాయి.
హ్మ్.
అంటే దరిదాపు ఇద్దరిని కూడా ఇద్దరు హీరోల సినిమా కాకపోయినా ఇద్దరిని హీరోలుగా ట్రీట్ చేసాడనిపించింది నాకు డైరెక్టర్.
ఇంకొకటి చెప్పండి సూర్యప్రకాష్ గారు. ఒక జనరల్ పర్సెప్షన్‌లో ఆడియన్స్ హీరో అంటే ఫైట్స్ బాగా చేసేవాడు, ఆహ్, ఏదో కష్టం కోసం ఉండేవాడని చూస్తారా? లేకపోతే ఎమోషనల్ బ్యాక్‌గ్రౌండ్‌లో for example if you take రంగస్థలంలో ఆది పినిశెట్టి క్యారెక్టర్ కూడా ఈక్వల్లీ వెయిన్. రామ్ చరణ్ తేజ్ కన్నా కూడా కొన్ని కొన్ని చోట్ల ఆది బా అనిపిస్తాడు.
అవునండి. అవును.
రామ్ చరణ్ తేజ కొ- రామ్ చరణ్ తేజ్ కొత్త రోల్ వల్ల చెవిటిగా చెవిటివాడిగా యాక్ట్ చేయడం వల్ల మనకు కొంచెం కొత్తగా అనిపిస్తది గానీ, కొన్ని చోట్ల ఆది పినిశెట్టి బా చేశాడు.
హ్మ్. అవునండి.
అలాగే ఈ సినిమాలో ఎక్కడైనా అట్లా అనిపించిందా మీకు? ఆ సిమిలారిటీ ఏమన్నా కనిపించిందా?
నిజానికి సత్యదేవ్ బాగా చేశాడు గానీ, ఎక్కడ డామినేట్ చేసినట్టు ఏమి కనిపించలేదండి నాకు.
హ్మ్.
ప్రత్యేకంగా అంటే డైరెక్టర్ ఆ జాగ్రత్తలు తీసుకుంటాడు. ఎందుకనంటే హీరో విజయ్ దేవరకొండ అని తెలుసు.
అంటే మీరే అన్నారు కదా! హీరో సత్యదేవ్ ఓరియంటేషన్ లోనే ఎక్కువ ఎమోషన్స్ ఉన్నాయని. ఎక్కువ యాక్షన్ అదే.
ఆ! ఎమోషన్స్ ఉంది. అదే కథ రా కథ నాకు ఆశ్చర్యం అనిపించింది.
హ్మ్.
ఎందుకంటే కథలో వచ్చే ఎమోషన్స్ ఎక్కువ మలుపులన్నీ కూడా సత్యదేవ్ మీద ఉన్నాయి. అంటే కథలో అతనే హీరో అనిపించేలాగా అనిపించాయి.
హ్మ్.
అంటే ఒక రకమైన కథలో త్యాగం చేస్తాడు తమ్ముడు కోసం అతను. ఫస్ట్ నుంచి ఒక తెగకి నాయకుడిగా ఉంటాడతను.
హ్మ్.
లీడ్ చేస్తాడు.
హ్మ్.
ఇవన్నీ తమ్ముడు కోసం ఎంతో చేస్తాడు.
హ్మ్.
ఇవన్నిట్లంటే కథలో వచ్చే కాన్‌ఫ్లిక్ట్‌లన్నీ అతనికే వస్తూ ఉంటాయి.
హ్మ్.
అంటే సెకండ్ పార్ట్‌లో విజయ్ దేవరకొండ మీద ఎక్కువ ఏదన్నా ఏర్పాటు చేసారేమో తెలీదు గానీ, ఈ కథ మాత్రం మనకి యావరేజ్ అనిపించడానికి మెయిన్ కారణం కూడా ఎక్కువ సత్యదేవ్ మీద డిపెండ్ అవ్వడమేనేమో అనిపించింది నాకు.
హ్మ్. హ్మ్. అంటే సత్యదేవ్ క్యారెక్టర్ విజయ్ దేవరకొండకి, విజయ్ దేవరకొండ క్యారెక్టర్ సత్యదేవ్‌కి ఇస్తే ఇంకా బావుండేదంటారా?
ఏమి ఆడదండి ఒకరోజు.
అంటే విజయ్ దేవరకొండ నుంచి ఎక్స్‌పెక్టేషన్ ఒకవేళ రివర్స్ రోల్‌లో పడి ఎక్కువ విజయ్ దేవరకొండ మీద ఉందనుకోండి.
ఎందుకు?
అంటే ఆడియన్స్ ఎక్స్‌పెక్టేషన్ కూడా
వర్కౌట్ అహా! వర్కౌట్ కాదండి. ఎందుకనంటే కర్ణ గారి క్యారెక్టర్ అది.
అది వర్కౌట్ కాదు మళ్ళీ. హ్మ్.
అది హీరో చేయదగ్గ క్యారెక్టర్ కాదది.
ఓకే. ఓవరాల్‌గా ఇదైంది. సో, ఇంకొకటి చెప్పండి సూర్యప్రకాష్ గారు. అసలు ఇది ఎన్ని టైమ్ లైన్స్ నడుస్తది? Kingdom అని చూడగానే మనకేదో ఇది పాతకాలం ఐదర్ ఏదో సంథింగ్ హిస్టారికల్, అడ్వెంచరస్ ఇలాంటి ఫీలింగ్స్ వస్తాయి గదా! సో, ఇది ఈ జనరేషన్‌లో జరిగే కథ, వేరే టైమ్‌లో జరిగే కథ, ఈ బ్యాక్ డ్రాప్ ఏంటి?
అవును.
అసలు ఆ టైటిల్‌కి జస్టిఫికేషన్ జరిగిందా?
ఆ! జరిగిందండి. అంటే నిజానికి కథను మనం రివీల్ చేయకూడదు.
హ్మ్.
వాస్తవానికైతే కాపోతే టైటిల్‌కి Kingdom.
హ్మ్. జస్ట్ మొత్తం చెప్పొద్దు.
హీరో చివరికొచ్చేప్పుడు Kingdom అయితే ఏర్పాటు చేసాడు.
హ్మ్.
రాజ్యం ఏర్పాటు చేసుకుంటాడు. తన రాజు అవుతాడు.
హ్మ్.
ఎలా అవుతాడనేది నేను చెప్పను. ఎందుకంటే సినిమా చూసేవాళ్ళని మనం స్పాయిలర్ అది.
హ్మ్.
రాజవుతాడు క్లైమాక్స్‌లో.
హ్మ్.
అది ఫస్ట్ థింగ్. ఇంకోటేంటంటే మీరు అడ్వెంచర్ అన్నారు, హిస్టారికల్ అన్నారు. హిస్టారికల్ ఫస్ట్ ఆ!
టైటిల్, టైటిల్. టైటిల్ చూడగానే అనిపించింది. హ్మ్.
ఫస్టు బ్రిటన్ ఎరాలో పంతొమ్మిది వందల ఇరవైలో స్టార్ట్ అవుతుంది కదా! తర్వాత నైన్టీస్‌కొస్తుంది. మధ్యలో డెబ్బై ఏళ్ళు గ గ్యాప్ ఉంటుంది. కొన్ని తెగలుంటాయి. పోరాటాలుంటాయి. వీటన్నిటితో పాటు ఆహ్, ఒక చిన్న ఫాంటసీ లాంటిదంటే పునర్జన్మ అనకూడదేమో దాన్ని. ఒక ట్విస్ట్ ఒకటుంది కథలో. అది మేజర్. పునర్జన్మ కాదు.
ఇన్నున్నప్పుడు ఏమైనా కన్‌ఫ్యూజన్ ఉందా? ఆడియన్స్ ఎక్కడైనా కన్‌ఫ్యూజ్ అయ్యి, మళ్ళీ వెనకది ఆహ్, అర్థం చేసుకోవడానికి కొంచెం టైం పట్టడం. ఎందుకంటే ఇన్ని టైమ్ లైన్స్ ఉన్నాయి. ఇన్ని ఎలిమెంట్స్ జోనర్స్ జోనరే ఉన్నాయి కాబట్టి. ఏమైనా కన్‌ఫ్యూజన్ ఎలిమెంట్ ఉందా? చాలా clear cut story screen ప్లేనా?
చ చాలా క్లియర్‌గా, చాలా క్రిస్టల్ క్లియర్‌గా నాకైతే చాలా బాగా అర్థమైందండి. సినిమా అర్థం కాకపోవడం అనేది ఏం లేదు. కాపోతే ఏంటంటే సినిమాలో ఇందాక అనుకున్నట్టుగా మేజర్ కథలో కాన్‌ఫ్లిక్ట్ గాని, ఎమోషన్స్ రైజ్ గాని, లేపోతే ఒక త్యాగం ఎలిమెంట్ గాని ఇవన్నీ సత్యదేవ్ మీద అంటే సెకండ్ హీరోలాగా అనిపించిన సత్యదేవ్ మీదకెళ్ళిపోవడంతో మేజర్ హీరోకి ఏమీ లేకుండా పోయింది. అంటే అతను సెకండ్ పార్ట్ కంటే క్లైమాక్స్‌కొచ్చేదాకా అతను కాన్‌ఫ్లిక్ట్‌లో పడ్డం. అంటే మేజర్ కాన్‌ఫ్లిక్ట్‌లో. ఏవో చిన్న చిన్నవి వచ్చి ఎళ్ళిపోతూ ఉంటాయి గానీ, అంటే కథ ఎప్పుడు కూడా హీరో కాన్‌ఫ్లిక్ట్‌లో ఎప్పుడైతే పడతాడో పూర్తి స్థాయిలో, అంటే ఏదో చిన్న ఎవడో వచ్చి గిల్లాడు, లేకపోతే గనక ఏదో చిన్న ఫైట్ చేసాడు ఇది కాకుండా, కథలో ఉన్నటువంటి మేజర్ కాన్‌ఫ్లిక్ట్‌లో హీరో పడినప్పుడే కథ నెగ్గుతుందండి. ఇది సినిమా చివరికొచ్చేదాకా, అంటే అతను చివరికొచ్చేప్పుడు కింగ్ అవుతాడు.
హ్మ్.
Kingdom టైటిల్ జస్టిఫికేషన్ అయ్యేదాకా. అప్పుడే అతనికి ఒక కాన్‌ఫ్లిక్ట్ సెట్ అవుతుంది. ఓహో! ఇతనికి ఒక విలన్ విలన్ కొంతమందున్నారు. వాళ్ళని చేయాలి. అదే విధంగా ఆహ్, ఇంకా అతను చేయాల్సిన వెళ్ళి తెగనందరిని రక్షించాలి. ఇదంతా సెట్ అయ్యేటప్పటికి క్లైమాక్స్ వచ్చేసిందండి. అంటే సెకండ్ పార్ట్ ఇంటర్వల్ అయ్యుంటే గనక హ్మ్.
సూర్యప్రకాష్ హ్మ్. సెకండ్ పార్ట్‌లో చెడగొట్టున్నారు. హ్మ్.
సెకండ్ పార్ట్ ఇంటర్వల్ అయ్యుంటే గనక వర్కౌట్ అయ్యుండేదేమో అనిపించింది నాకు.
సెకండ్ పార్ట్‌లో చెడగొట్టింది. సరే. మీరిప్పుడు చెప్పినా చెప్పకపోయినా వర్కౌట్ అవ్వలేదనే అన్నారు.
క్లైమాక్స్ ఇంటర్వల్ అయ్యుండి హ్మ్.
డైరెక్ట్ గానో, ఇండైరెక్ట్ గానో మీరు ఈ సినిమా వర్కౌట్ అవ్వని ఫార్ములాలోనే తీసుకున్నారు అనే చెప్పారు. పార్ట్ టూ లేకుంటే బావుండేదని.
హ్మ్.
సో, ఈ నేపథ్యంలో Vijay Deverakonda పెళ్లి చూపులు, అర్జున్ రెడ్డి, గీతా గోవిందం తర్వాత ఆ స్థాయి సినిమాలు లేవు.
అదేనండి. హ్మ్. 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 లేదండి.
ఆహ్, మిగిలిన ఎన్నొచ్చినా సరే 'ఖుషి', 'ఫ్యామిలీ స్టార్', 'లైగర్' అన్ని కూడా డిజాస్టర్సే. అంటే ప్రతి ఒక్కరికి కూడా Vijay Deverakonda అంటే కంపారిజన్ ఉంటుంది. కొంచెం టాక్సీ డ్రైవర్ సం అది కూడా పర్లేదనిపించింది.
అవును.
సో, ఈ తర్వాత రేంజ్ ఫోర్త్ ఫిల్మ్‌గా నిలబడిందా? లేకపోతే ఈ 'ఫ్యామిలీ స్టార్', 'ఖుషి' అదే జోనర్‌లో అంటే అవి కూడా యావరేజెస్ అన్ని ఉన్నాయి 'లైగర్' పక్కన పెడితే. ఆ కేటగరీ ఈ హిట్ కేటగరీ
నిజానికి ల 'లైగర్' కన్నా, 'ఫ్యామిలీ స్టార్' కన్నా, హ్మ్.
హ్మ్.
మీరిందాక చెప్పినటువంటి 'ఖుషి' కన్నా చాలా బావుంది ఈ సినిమా.
టాక్సీ డ్రైవర్. హ్మ్.
అంటే స ఇతనిలో 'విజయ్ దేవరకొండలో కొత్త యాంగిల్ కనపడింది.
హ్మ్.
కొత్తగా కనపడ్డాడు ఫస్ట్ థింగ్. ఇప్పుడు నాకు 'ఫ్యామిలీ స్టార్‌లో' అతనేమి కొత్తగా చేయడానికి కథేమి అతనికేమి లేదు.
హ్మ్.
అదే విధంగా 'ఖుషిలో' ఏవండీ?
అంటే ఏ కొత్తదనం అంటారు? హిస్టారికల్‌లో ఈ తెగల్లో నటించడమా? ఏ ఏ ఎమోషన్‌ని ప్రెజెంట్ చేయడంలో అతను మీకు కొత్తగా కనిపించాడు?
ఆ! ఫస్ట్ ఏంటంటే కథ కొంచెం డిఫరెంట్‌గా ఉంటంతో. అతను ఎళ్ళటం, జాఫ్నా ఎళ్ళటం, శ్రీలంకెళ్ళటం, అక్కడ ఓ స్పైగా ఉండటం.
హ్మ్.
ఇవన్నిట్లో అతనికి ఒక డ్రామా అంటే హీరోకి ఎప్పుడు కూడా ఒక యాక్టర్‌కి ఎప్పుడొస్తుందని నటించడానికి స్కోపు? కథలో డ్రామా ఉన్నప్పుడు. ఇతను ఒక స్పైగా ఎళ్ళటం, ఓ జాఫ్నా ఎళ్ళటం, తనకు అన్నగారి సెంటిమెంట్ ఉండడం, వీటిలన్నిట్లితోటి అతను నటించడానికి స్కోప్ ఏర్పడింది. అదే మీకు 'ఖుషి' దగ్గరికొచ్చేప్పటికి లవ్ స్టోరీ. అందులో ప్రేమ అనే ఎలిమెంట్ తప్పించి వేరేది లేదు.
హ్మ్.
'ఫ్యామిలీ స్టార్'కి వచ్చేప్పటికి అదే సమస్యొచ్చింది. కుటుంబం కోసం అతను చేస్తాడు 'గ్యాంగ్ లీడర్' సినిమాలాగా. అంతకు మించి ఏమీ లేదు. ఇంకా 'లైగర్' మనం వాళ్ళు విశ్లేషించడం దండగ. ఇంకా అది బియాండ్ that.
హ్మ్. వరస్ట్ Disaster.
ఆ! వీట్లన్నిట్లితో పోలిస్తే గనుక ఈ సినిమా చాలా బావుంది. వాటిలతో పోలిస్తే. ఇండివిడ్యువల్‌గా చూస్తే నాకు సాటిస్ఫై కలగలేదు. ఎందుకురా అంటే కథ అర్ధాంతరంగా ముగిసిపోయింది. ఆహ్, సెకండ్ పార్ట్ కోసం మొత్తం కథంతా పెట్టుకున్నారు. ఈ పార్ట్‌లో పెద్దగా ఏమి చూపెట్టలేదే అనే ఫీలింగ్ కలిగింది నాకు. అది తప్పిస్తే సినిమాగా విడిగా ఓ సినిమాగా బావుంది. బా చేశాడు. విజయ్ దేవరకొండని ఎక్కడ మనం వంకపెట్టడానికి హ్మ్.
Vijay Deverakonda the best ఇచ్చాడు. కొత్త యాక్టర్ కనిపించారంటారు. ఈ సినిమాకి ప్లస్‌లేంటి?
అవునండి.
మైనస్‌లేంటి?
నిజానికి ఈ సినిమాలో అందరికన్నా బాగా యాక్ట్ చేసింది ఎవర్రా అంటే విలన్‌గా చేసిన అతను వెంకటేష్ అనే అతను చేశాడు. అతను చాలా బాగా చేశాడండి అతను.
ఓకే. హ్మ్.
మురుగేషన్ అనే క్యారెక్టర్ అతను. అతను బాగా చేశాడు. నాకు తెలిసుండి అతను నెక్స్ట్ మంచి స్థాయికెళ్తాడతను.
ఆహ్, అతనేదో ఇడ్లీలు అమ్ముకునే స్థాయి నుంచి వచ్చేటండి అతను.
హ్మ్.
నాకు అతను వెంటనే అంటే ఇద్దరు నంబర్‌లు అడిగారు నన్ను ఇండస్ట్రీ వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఏవండీ అతని నంబర్ మీ దగ్గర ఏమన్నా ఉందా? అంటే నంబర్‌లు అడుగుతున్నారు, ఎంక్వైరీ చేస్తున్నారంటే అతను జనాల్ని అట్రాక్ట్ చేసాడు సినిమా మొత్తం మీద. ఫస్ట్ థింగ్ ఏంటంటే సినిమా గురించి కూడా మాట్లాడకుండా అతని గురించి మాట్లాడుతున్నారు. ఫస్టు ప్లస్ పాయింట్ అనండి, హైలైట్ అనండి వెంకటేష్ అతను చాలా బాగా చేశాడతను.
ఓకే.
నెక్స్ట్ థింగ్ విజయ్ దేవరకొండ కొత్త గెటప్. ఫస్ట్ అన్నిటికన్నా నాకు నచ్చేదేంటంటే విజయ్ దేవరకొండ గాని, ఇంకోళ్ళు గాని చాలా మంది రెగ్యులర్ గెటప్‌లో కనపడతారండి. అంటే పూర్వం మన శ్రీకాంత్ ఉండేవాడు. ఏ సినిమాలో ఉన్న శోభన్ బాబులు
హ్మ్. ఇప్పుడున్న అదే శోభన్ బాబు కూడా.
ఆ! ఒకటే గెటప్పు. అంటే సక్సెస్ అయ్యుండొచ్చు, లేకపోతే ఇంకోటి అయ్యుండొచ్చు కానీ మార్పనేది ఉండదండి. నూట యాభై సినిమాలు చేయండి, రెండు వందల సినిమాలు చేయండి అలాగే ఉంటారు.
హ్మ్.
అదే నొక్కుల జుట్టు ఉంటది. మనిషి అలాగే ఉంటారు. అలా కాకుండా దీంట్లో హెయిర్ దగ్గర నుంచి మొత్తం విజయ్ దేవరకొండకు ఒక కొత్త లుక్ ఇచ్చారు. ఫస్ట్ థింగ్ అది బాగా నచ్చింది నాకు. అంటే ఒక డిఫరెంట్ అప్రోచ్ ఉంది. సెకండ్ థింగ్ <coughs> వర్కౌట్ అయిందా లేదా అని పక్కన పెడితే గనక ఒక స్పై అనేది, ఒక శ్రీలంక బ్యాక్‌డ్రాప్ అనేది వీటిలన్నిటిని తీసుకొచ్చారు కథలోకి. ఏదో చూపెడదాం అన్న తాపత్రయం అసలు కనపడింది. అది ఈ సినిమా ప్లస్. మైనస్ అడిగారు కదా! మైనస్ ఏంట్రా అంటే మీరన్నట్టుగా ఫస్ట్ థింగ్ ఏంట్రా అంటే ఈ సెకండ్ పార్ట్ కోసం కథను ఆప్ చేసుకొని, ఈ ఫస్ట్ పార్ట్‌లో ఏమంటే ఏంటి ఓన్లీ కథంతా కూడా అంటే ఈ రెండున్నర గంటల సేపు సినిమాని సెకండ్ పార్ట్‌కి ఒక సెటప్ లాగుంది. అంటే ఏంటి ఆ క్యారెక్టర్‌ల పరిచయం, ఆహ్, కథా పరిచయమే జరిగింది తప్పించి నిజమైన కథంతా కూడా రెండో పార్ట్ కోసం దాచేశారు అన్నట్టుగా ఉంది. అందుకోసం మనం రెండున్నర గంటల సినిమా చూడలేం కదండీ. పోనీ ఒక గంట అంటే చూడగలుగుతాం. మిగతా గంట మిగతా కథ చూడగలుగుతాం. అది ఫస్ట్ మైనస్ కనబడింది. రెండోది ఏంటంటే పేస్. అంటే క్లాసిక్ సినిమాలాగా ఇంకోటి కింద చేయాలని చెప్పి మెల్లిగా నడుపుతున్నారండి కథలో. ఇప్పుడు మనమేమో డిజిటల్ రీల్స్ యుగంలో ఉన్న టప టపమని చెప్పి రీల్స్ చూస్తాం మనం. వాటికి అలవాటు పడిపోయిన వాళ్ళం కొద్దిగా స్లోగా చూడాలంటే ఆహ్, అది కొద్దిగా ఇబ్బందిగానే ఉంది.
హ్మ్. కష్టంగా ఉంటుంది.
ఆ పేస్‌కి. Second thing. Third thing ఏంటంటే అన్నిటికన్నా హీరోయిన్‌కి గాని, వాటికి గాని అంటే కమర్షియల్ పోర్ట్ ప్లేయర్‌లు కాదివి. కరెక్ట్ కమర్షియల్ సినిమాలు కాదివి. ఇవి ఆర్ట్ సినిమాకి, కమర్షియల్ సినిమాకి మధ్యలో అంటే ఏంటి వాస్తవికంగా చూపెడదాం అనే ప్రయత్నం ఉంటది. అంటే హీరో ఎక్కడ ఆహ్, హడావిడిగా ఫైట్ చేయడు, హ్మ్, అతనికి ఇంటర్నేషనల్ పెద్ద ఫైట్ ఉండదు, ఇంకోటి ఉండదు. అక్కడి దాకా బానే ఉంది గానీ, పూర్తి కమర్షియల్ ఎలిమెంట్స్ అంటే ఏంటి హీరోయిన్‌తో పాటలు గాని, ఇంకోటి గాని అసలేమీ లేకుండా చేసేసారు. అంటే ఏంటి మినిమమ్ మసాలా కూడా లేదు.
హ్మ్.
అంటే విజయ్ దేవరకొండ సినిమా అంటే మనం కొద్దో గొప్పో మసాలా కొద్దిగా ఎక్స్‌పెక్ట్ చేస్తాం. <tsk> అంటే మినిమమ్ కమర్షియల్ ఏదైనా ఉంటుందేమో అని చెప్పి.
ఎలిమెంట్ ఖచ్చితంగా అతను అన్ని సినిమాలు ఉన్నాయి కాబట్టి.
ఆ! ఆ!
That's expect.
ఆ! అదనేది పూర్తిగా మిస్ అయిపోయిందండి. ఇంకోటేంటంటే ఇలాంటి సినిమాలు వర్కౌట్ అయినా ఫ్యామిలీస్ ఎళ్ళవు అంత త్వరగా. ఒక వర్గాన్నే ఎప్పుడు కూడా అట్రాక్ట్ చేస్తాయి ఇలాంటి సినిమాలు. ఈ డార్కు ఆహ్, ఈ మాఫియా బ్యాక్‌డ్రాప్ ఇంకోటి, ఇంకోటి కథలో మాఫియా బ్యాక్‌డ్రాప్ ఉంటే వేరు గాని, కథే మేక మొత్తం మాఫియానే అవుతే గనక వాటి సినిమాలకి ఫ్యామిలీలు అంత త్వరగా కదిలెళ్ళవండి.
హ్మ్. అంటే దీంట్లో ఫ్యామిలీ ఎలిమెంట్ కూడా ఉంది కదా!
ఇంకోటి
అన్నదమ్ములది. అది చాలా తక్కువుందా? అంటే
ఆ! అన్నాదమ్ములు క ఎమోషన్ ఉంది గానండి, అది మేజర్ హైలైట్ కాదు. అన్న కోసం వాడు బయలుదేరి ఎళ్తాడు గానీ, ఇంకోటి అది మేజర్ హైలైట్ చేసినప్పుడు ఈ రోజుల్లో చూడలేం.
ఓకే.
అన్నదమ్ముల అనుబంధాలు సినిమాలు ఈ రోజుల్లో మనకెక్కడ మన ఇళ్లల్లోనే లేవు.
హ్మ్.
తెర మీద ఎక్కడ చూస్తాం అంత ఓపికగాను.
హ్మ్.
కాబట్టి అదొకటి మైనస్ అండి. వీట్లన్నిట్లికన్నా ఈ మైనస్‌ల కన్నా ప్లస్‌లు కూడా బావున్నాయి కాబట్టి 'విజయ్ దేవరకొండ' కొత్తగా కనపడడం, అదే విధంగా నేపథ్యం కొత్తగా ఉండటం ఇవన్నీ కూడా అయ్యాయి. అన్నిటికన్నా నాకు బాధించిన విషయం ఏంట్రా అంటే, ఇప్పుడు ఆహ్, సినిమాలన్నీ కూడా మన 'కేజీఎఫ్‌లా' తీయాలనో ఆహ్, ఈ మోడల్‌లో బయలుదేరటం అనేది కొంచెం ఇబ్బందికరం అండి. అంటే వాళ్ళు ప్రొడ్యూసర్ రేపు పొద్దున్న అనొచ్చు, లేకపోతే డైరెక్టర్ అనొచ్చు, మా 'కేజీఎఫ్' మేము చూడలేదు.
దీనిలో మీకు 'కేజీఎఫ్' వెర్షన్ ఎక్కడ కనిపించింది ఈ సినిమాలో?
అంటే ఆ నేప ఆ సినిమా ఆ టోన్ అండి. టోన్ మనం విడిగా చెప్పలేం గానీ, టోన్ మొత్తం ఓవరాల్‌గా ఒక 'కేజీఎఫ్' లాగా.
హ్మ్.
అంటే ఆ నేపథ్యం, ఆ భారీతనం అంటే కథ భారీతనం కోరుకుంటే వేరు.
హ్మ్.
ఇప్పుడు 'పుష్ప' కూడా ఓ రకంగా ఆ!
ఓకే. అట్మాస్ఫియర్, సెటప్పు. ఓకే.
ఇప్పుడు 'పుష్ప' సినిమా కూడా 'కేజీఎఫే'. వాళ్ళు ఒప్పుకున్న ఒప్పుకోకపోయినా వా అందరికి తెలిసిన విషయం అది.
హ్మ్. సెకండ్ ఆ! ఎగ్జాక్ట్‌లీ.
'కేజీఎఫ్' వెర్షనే ఒక వెర్షనే 'పుష్ప' సినిమా. కాకపోతే వాళ్ళు ఎంత నీట్‌గా, అందంగా అసలు 'పుష్ప' అనిపించకుండా అసలు మీకు 'కేజీఎఫ్' అనిపించకుండా ఆలోచన రాకుండా చేశారు. ఇది 'కేజీఎఫ్‌ని' యాస్ it is తీయటం కాదు గానీ, ఆ టోన్ కనపడిందండి. అది వదులుకుని అంటే ఏంటి 'విజయ్ దేవరకొండకి' తగినట్టుగా ఆ సినిమాకి స్పాన్‌కి తగినట్టుగా ఉంటే గనక ఖచ్చితంగా మనం యాక్సెప్టెన్స్ లెవెల్స్ ఇంకొంచెం బావుండేదనిపించింది.
ఓకే.
అదండి.
'Kingdom' సినిమా చెప్పినట్టు ఇది గొప్ప యాక్షన్ సినిమా మీరన్నట్టు ఒక డార్క్ ఈ సినిమా కాబట్టి మ్యూజిక్ ఎలా ఉంది? ఆ రేంజ్ మ్యూజిక్ ఉందా? ఆ రేంజ్ బ్యాక్‌గ్రౌండ్ బీజీఎం అన్ని కూడా?
ఆ! అనిరుద్ ఎప్పుడు నిరాశపరచడు బ్యాక్‌గ్రౌండ్ స్కోరు. ఆ విషయంలో నాకు ఈ విషయం ఈ సినిమాలో కూడా అనిరుద్ బా ఇచ్చాడు.
హ్మ్.
కెమెరా వర్క్ కూడా బ్రహ్మాండంగా ఉంది. కాపోతే ఎడిటర్ గారే సెకండ్ హాఫ్‌లో మొహమాట పడినట్టున్నారు. కొంచెం గజిబిజి చేసేసారు సినిమాని.
హ్మ్.
సెకండ్ హాఫ్ బావుండుంటే గనక ఎడిటర్ ఎడిటర్‌ని అంటానికి ఉండదులెండి. ఎందుకంటే డైరెక్టర్ దగ్గర కూర్చొని చేయించారు కదా! మనం వెంటనే ఎడిటర్‌ని అనేస్తాం గానీ వాస్తవానికి. సెకండ్ హాఫ్ ఎడిటింగ్ బావుంటుండే గనక ఆ ఇబ్బంది లేకుండా ఉంటే గనక బావుండేది. అదండి.
ఆహ్, సూర్యప్రకాష్ గారు ఒప్పుకున్నా, ఒప్పుకోకపోయినా కొందరు స్టార్స్ మీద తెలియకుండానే కొంత ప్రెషర్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
రామ్ చరణ్ మీద, అల్లు అర్జున్ మీద ఎందుకంటే వాళ్ళు మెగా ఫ్యామిలీ నుంచి వచ్చారు కాబట్టి కొంత ప్రెషర్ ఉంటుంది.
హ్మ్. అవును.
ఎక్స్‌పెక్టేషన్స్ అన్ని చిరంజీవియో, పవన్ కళ్యాణ్‌నో చూస్తాం. అట్లాగే ఏ స్టార్ వచ్చినా వాళ్ళ బ్యాక్ డ్రాప్‌ని బట్టి వాళ్ళ మీద ప్రెషర్ ఉంటుంది. విజయ్ దేవరకొండని ఇప్పుడు మనం సోషల్ మీడియాలో ఏదైతే ఫేస్‌బుక్, యూట్యూబ్ వీటిలో చూస్తున్నామో ఎక్కువ మంది అసలు టైటిల్ కూడా telangana పవర్ స్టార్ అన్న రేంజ్ ఇస్తున్నారు.
అవును.
ఎందుకంటే పవన్ కళ్యాణ్ మిగిలిన సినిమాల కన్నా కూడా యూత్‌తో కనెక్ట్ అయిన సినిమాల వల్లే తప్ప చాలా తక్కువ సినిమాలు ఎక్కువ ఫెయిల్యూర్ ఉండి కూడా ఆయన ఎక్కువ కనెక్ట్ అయ్యాడంటే because of youth.
అవునండి.
కొంచెం అదే లైన్‌లో విజయ్ దేవరకొండ ఎక్కడో కనిపిస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఫెయిల్యూర్స్ ఎక్కువున్నాయి. తీసిన ఒకటి రెండు సినిమాలు అంటే హిట్ అయిన సినిమాలు బాగా టాక్ వచ్చిన ఒక్క 'అర్జున్ రెడ్డి' మాత్రం ఇప్పటికి మైండ్‌లోంచి పోలేదు.
హ్మ్.
ఎవరు ఏది చేసినా విజయ్ దేవరకొండ అంటే అదే ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు. సంథింగ్ బోల్డ్, చాలా బోల్డ్‌గా చేస్తాడన్న ఫీలింగ్‌ని. ఇప్పుడు విజయ్ దేవరకొండ 'Kingdom' సినిమా కన్నా కూడా తను ఆ ఎక్స్‌పెక్టేషన్‌ని రీచ్ అయ్యాడా లేదా అంటే ఇప్పుడు సోషల్ మీడియాలో నడుస్తుంది. కొందరు ఆ టోన్ తీసుకుంటున్నారు. కొందరు విజయ్ దేవరకొండ స్టాండ్ తీసుకుంటున్న నేపథ్యంలో ఈ సినిమా ఎంతవరకు ఉపయోగపడింది? మీరు రివ్యూ రైటర్‌గా చెప్పొద్దు. రివ్యూ రైటర్‌గా మీరు ప్లస్‌లు కూడా చెప్పగలరు. మైనస్‌తో ఈక్వల్‌గా ఓకే, చాలా బాగా అనిపించాడు. ఓవరాల్‌గా ఒక నార్మల్ ప్రేక్షకుడు చూసినప్పుడు ఎలా ఫీల్ అవుతాడు? ఆ ఎక్స్‌పెక్టేషన్స్‌ని రీచ్ అయ్యాడు అనుకుంటాడా? లేదు ఇది కూడా పోయిన సినిమానే అనుకుంటాడా? ఎందుకంటే మీ అంత డీప్‌గా వాళ్ళు అనలైజ్ చేయలేరు. ఇంత ఓపిక ఉండదు వాళ్ళకి. మీరన్నట్టు రెండు గంటలు కూర్చొని సినిమా బాగాకపోతే చూసి రివ్యూవర్‌లా వాళ్ళు చెప్పరు కాబట్టి కామన్ ఆడియన్స్ పర్స్పెక్టివ్ చెప్పండి.
అంటే వాస్తవానికి ఇది విజయ్ దేవరకొండ గాబట్టే ఎక్స్‌పెక్టేషన్స్ ఎక్కువున్నాయి.
ఎక్కువున్నాయి. మామూలు యాక్టర్ చేస్తే ఈ ప్రాబ్లమ్ ఉండదు కదా!
హ్మ్. ఇంకోటి కూడా స్టార్ కాబట్టే మన స్టార్ కాలేదనుకోండి. మనం ఇందాక పట్టుకున్న టాపిక్‌కొస్తే గనక అసలు ఇన్ని సినిమాలు ఫ్లాప్ అయితే ఈ ఎక్స్‌పెక్టేషన్స్ ఉండవు.
సత్యదేవ్ ఈ సినిమా తీస్తే హ్మ్. హ్మ్.
ఫస్ట్ థింగ్ ఏంటంటే ఇన్ని సినిమాలు ఫ్లాప్ అయినా అతనికి ఎక్స్‌పెక్టేషన్స్ రావడానికి కారణం ఏంట్రా అంటే అతను స్టార్ కాబట్టి. స్టార్ మీద ఖచ్చితంగా ఎక్స్‌పెక్టేషన్స్ అనేవి హై ఉంటాయండి.
ట్రూ.
వచ్చిన ప్రతి సినిమాకి ఇతను ఏదో చేస్తాడని చెప్పి. ఎక్స్‌పెక్టేషన్ మనం ఏదో ఊహించుకొని థియేటర్‌కెళ్ళినప్పుడు ఖచ్చితంగా అక్కడ నిరాశ. ఇప్పుడు ట్రైలర్ చూసాం. ఏదో ఏదో అనుకుంటాం మనం. విజయ్ దేవరకొండ ఏదో చేస్తాడని చెప్పి విజయ్ దేవరకొండ మీద మనం కొన్ని ఎక్స్‌పెక్టేషన్స్, అలాగే డైరెక్టర్ గౌతమ్ తిన్ననూరి మీద ఎక్స్‌పెక్టేషన్స్, అలా ప్రొడ్యూసర్ గారు మనం అద్భుతంగా తీసామయ్యా, గ్రాండ్‌గా తీసామని చెప్పి చెప్పే మాటల మీద వీటిలన్నిట్ల మీద ఖచ్చితంగా ఎక్స్‌పెక్టేషన్స్ ఉంటాయండి. ఎక్స్‌పెక్టేషన్స్ లేవనుకోండి అసలు మొదటి రోజు టికెట్లు తెగవు. ఎళ్ళం మనకు అవసరం ఏంటి చూద్దాంలే.
ఎలా అసలు ఎవరు చూడరు థియేటర్‌కెళ్ళి.
హ్మ్. థియేటర్‌కెందుకు వెళ్తాం? ఈ ఎక్స్‌పెక్టేషన్స్ ఎప్పుడు కూడా దెబ్బతీస్తాయండి.
ఎవరు?
ఖచ్చితంగా. ఎందుకనంటే మన ఊహనే, మన ఊహ ఎంతనేది అవతల వాడు ఊహించలేడు కదండీ. ఫస్ట్ థింగ్ ఏంటంటే మన ఊహ ఎంతుందనేది ఊహించలేడు. వాళ్ళ దగ్గర ఊహ ఉంటుంది. మనం దాన్ని రీచ్ అయ్యామా లేదా అనేది ఎప్పుడు క్వెషన్. కాపోతే ఈ సినిమా కూడా ఎక్స్‌పెక్టేషన్స్‌కైతే రీచ్ కాలేదు. ఆ రకంగా ఆలోచిస్తే గనక. కొంచెం నిరాశపరిచింది ఆ విషయంలో. సెకండ్ హాఫ్ పోతే గనక నాకు ఏంటి ఇలా ఉంది, డల్‌గా ఉంది ఏంటి అనిపించింది. అసలు ఏం చేయట్లేదండి హీరో అని. వాళ్ళేమనుకుని ఉండొచ్చు, వాస్తవికంగా తీస్తున్నాం మనం రియలిస్టిక్‌గా, రియలిస్టిక్‌గా హీరో ఏమి చేసాడు కదా! పెద్ద పెద్ద ఫైట్‌లు చేసాడు కదా! ఇంకోటి చేసాడు కదా! అనుకుని ఉండొచ్చు వాళ్ళు. కానీ నేను విజయ్ దేవరకొండని తెర మీద చూస్తున్నప్పుడు ఖచ్చితంగా నేను కొన్ని ఎక్స్‌పెక్టేషన్స్ ఉంటాయి. అవే నన్ను దెబ్బతీసాయి సినిమా చూస్తున్నప్పుడు.
హ్మ్. మీరు కూడా విజయ్ దేవరకొండ ఎక్స్‌పెక్టేషన్స్ యాంగిల్‌లో చూస్తే కొంత డిసప్పాయింట్ అయ్యారని అనుకోవచ్చు. అంతే కదా?
ఆ! ఖచ్చితంగా అండి. సినిమా చూడటానికెళ్ళినప్పుడు ఏ హీరోకైనా కూడా మామూలు ఊరు పేరు లేని హీరోనో లేకపోతే గనక ఒక కాన్సెప్ట్ ఓరియెంటెడ్ సినిమా అయితేనే మన ఎక్స్‌పెక్టేషన్స్ లేకుండా చూస్తాం. అది కూడా హిట్ టాక్ వచ్చిందనుకోండి మనమేదో ఎక్స్‌పెక్ట్ చేసుకెళ్తాం. అక్కడ అరే! మీరన్నంత లేదండి అంటారు వాళ్ళు. ఎందుకంటే వాడు ఊహించుకున్నాడు మనం చెప్పిన దాన్ని బట్టి.
ఇక్కడ మీ ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఇంతకు ముందర అవుతే అది వేరండి. ఇప్పుడు సోషల్ మీడియా మీరన్నట్టుగా మీడియా ఇప్పుడు ఈ ట్రైలర్‌లు, టీజర్‌లు ఇవన్నీ కూడా విపరీతమైన ఎక్స్‌పెక్టేషన్స్ తీసుకొచ్చేస్తున్నాయి. ఫస్ట్ రోజే విపరీతమైన కలెక్షన్ తేవడానికి సరిపడా మందుగుండు సామగ్రిని కూరుస్తున్నారు. అదే ఓ రకంగా దెబ్బ కూడా కొడుతుంది. ఆ ఎక్స్‌పెక్టేషన్స్ రీచ్ అవ్వడం అనేది మామూలు డైరెక్టర్ 'నోలన్' లాంటి డైరెక్టర్‌లు కూడా సరిపోతారా అనిపిస్తుంది. అది 'ఓపెన్‌హైమర్' చూసినప్పుడు నాకు అదే అనిపించింది.
ఓకే.
నా ఎక్స్‌పెక్టేషన్ రీచ్ అవ్వలా అది. అది.
ఓకే. ఫైనల్‌గా సూర్యప్రకాష్ గారి చర్చ ముగింపుకొచ్చాం. ఒకే ఒక్క క్వెషన్. ఈ సినిమా మీద ఎక్కడ వర్కౌట్ చేసుంటే మీరు డిసప్పాయింట్ అవ్వకుండా ఉండేవాళ్ళు?
ఆ! మంచి ప్రశ్న అడిగారు. నేను మొదటి నుంచి చెప్తున్న పాయింటే ఇది రెండు పార్ట్‌లుగా తీయకండ్రా. మొత్తం కథ ఓ పార్ట్‌గా తీసుకొనండి.
అదే.
క్లైమాక్స్ ఇంటర్వెల్ చేసి అక్కడి నుంచి ఆ మిగతా కథ మీరు ఏదైతే సెకండ్ పార్ట్‌లో వాళ్ళు పెడదాం అనుకున్నారో అదేదో పెట్టుంటే గనక ఖచ్చితంగా నేను సాటిస్ఫై అవుదును. ఎందుకంటే నాకు కథ కనపడేది తెర మీద. హీరో చేయడానికి ఏదన్నా ఉండేది. ఇప్పుడు ఈ సాగతీత కార్యక్రమాలు ఉండేవి కాదు.
Okay.
అది.
Okay. Thank you so much Suryaprakash గారు. ఓవరాల్‌గా 'Kingdom' సినిమా కూడా మీరు చెప్పినా చెప్పకపోయినా ఒక టోన్‌లో డిసప్పాయింట్ చేసిందనే చెప్పారు.
ఆ! ఖచ్చితంగా.
పార్ట్ టూ తీయాలి అన్న ఉద్దేశంతో. బట్ విజయ్ దేవరకొండ కొత్తగా కనపడడం ప్లస్ అయినప్పటికీ దాని వల్ల ఆ ఒక్క ఫ్యాక్టర్ వల్ల అలాంటి సినిమా నిలబడుతుందని మనం చెప్పలేం కాబట్టి. బట్ ఎనీవేస్ ఆహ్, విజయ్ దేవరకొండ మళ్ళీ కమ్‌బ్యాక్ ఇవ్వాలనైతే కోరుకుందాం.
నిలబడాలి.
ఇది కమ్‌బ్యాక్ ఇచ్చే సినిమా అయితే అనిపించలేదు మీరు చెప్పిన దాని ప్రకారం. కమ్‌బ్యాక్ అంటే 'అర్జున్ రెడ్డి', 'గీతా గోవిందం' లెవెల్‌లో ఉండాల్సిందే.
అదే. అదే.
ఇంకో సినిమాని విజయ్ దేవరకొండ నుంచి మనం కమ్‌బ్యాక్ అనుకోలేని పరిస్థితి ఉంది.
అదే.
ఆ ఎక్స్‌పెక్టేషన్స్ ఉన్నాయి కాబట్టి.
ప్లస్ మైనస్ అయితే కాదు. మిగతా అంతకు ముందర వచ్చిన మూడు సినిమాల కన్నా the best. ఆ పోలిక తీస్తే.
ఆ! దానికన్నా the best. కానీ వాటితో కంపారిజన్ ఉండదు గదా!
అదే.
ఓవరాల్‌గా చూసినప్పుడు విజయ్ దేవరకొండ క ఎందుకంటే ఆ కం ఆహ్, అతని సినిమాలు ఫెయిల్ అయినా సరే ఎక్స్‌పెక్టేషన్స్ పెరుగుతున్నాయి కాబట్టి.
ఆ! పెరుగుతాయి. అదే.
వాటితో కంపేర్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు 'అర్జున్ రెడ్డి', 'గీతా గోవిందం', ఓ టాక్సీ అవే.
అవును.
So, thank you so much Vijay ఆహ్, సూర్యప్రకాష్ గారు. మొత్తానికి చాలా క్లియర్ అనాలిసిస్ ఇచ్చారు. చాలా కాలిక్యులేటెడ్‌గా చెప్పారు. అలాగే కొంత రెస్పాన్సిబిలిటీ కూడా పాటించి మరీ చెప్పారు. Thank you so much. ఇంతటితో ఈ చర్చ.
Thank you అండి.